తాం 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 దిత్ తరికిడతక
గురించి చెప్పినందుకు వాళ్ళకి తెలుస్తుంది. ఒకసారి దయచేసి అందరూ కరతాళ ధ్వనులతో స్వాగతించవలసిందిగా కోరుతూ ఉన్నాను టీం మృణాలిని గారు. తర్వాత పెద్దలు ఎవరంటే శ్రీ భాస్కర్ యోగి గారు రావడానికి కొద్దిగా టైం పడుతుంది, వారు విచ్చేస్తున్నారు. తర్వాత మనందరిలో వేదిక మీద అతి పెద్దవారు ఎవరు అంటే మా టి హనుమాన్ చౌదరి గారు. రక్షించకపోతే దేశం కాపాడడం చాలా కష్టం అవుతుంది. రక్షా సురక్షా భారత్ అని చెప్పి మనం పెట్టుకున్నాం ఇవాళ.
కులాలు వేరు కావచ్చు, భాషలు వేరు కావచ్చు, ప్రాంతాలు వేరు కావచ్చు, ఎవ్రీబడి I'm Indian citizen చెప్పి గర్వపడే స్థాయికి ఇలా భారత్ నూట నలభై కోట్ల ప్రజానికం ఉన్నప్పటికీ కాకుండా గొప్పగా జీవించే వచ్చిందని చెప్పి పరాయి దేశాల ప్రజలే ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్న సందర్భంలో ఇవాళ మోడీ గారు వచ్చిన తర్వాత అనేక మందికి భారత్ మీద కన్ను పడ్డది. ఇవాళ భారత్ కనుక ఇంకా ఎదిగితే ఇవాళ ప్రపంచంలోనే నంబర్ వన్ దేశంగా ఎదిగే ఆస్కారం ఉందని చెప్పి కొన్ని దేశాలు కుట్రలు చేస్తున్న విషయం కూడా తెలుసు మీకు. అనేక సంవత్సరాలుగా ఇక్కడ అనేక మంది రక్తము ధారపోసింది. ఇక్కడ కేవలం స్వతంత్ర సంగ్రామం కోసమే కాదు, ఆఫ్టర్ ఇండిపెండెన్స్ కూడా ఇవాళ అక్కడక్కడ అనేక సందర్భాలు రక్తం ధారపోసి చరిత్ర చూసినాం. ఇప్పుడిప్పుడే ప్రశాంతతని సంతరించుకుంటా ఉంది. ప్రశాంతతని సంత నంబర్ వన్ కంట్రీ తాతపడుతుంది కాబట్టి.
యా మేరీ లాజ్ బచావో, ఈ భావనతో రాఖీ కట్టడం. ఈ సోదరుడు నా ప్రాణమైనా నేను ఇస్తా, కానీ నా సోదరుని రక్షించడం అన్ని రకాలుగా.
ఆ రకంగా ప్రతిజ్ఞ తీసుకునే పండుగ ఈ రాఖీ పండగ. అయితే కేవలం ఏదో ఇంట్లో ఉండే ఒక సోదర సోదరి సోదరుడు ఒక సోదరికి కాకుండా యావత్తు భారతదేశం అంతా కూడా మనం ఒకటే ఒక కుటుంబం. హిమాలయాల నుంచి కన్యాకుమారి వరకు, కచ్చి నుండి కామరూప్ వరకు వ్యాపించున్న ఈ విశాలమైన భారతదేశంలో ఉండే ప్రజలంతా కూడా భరతమాత యొక్క బిడ్డలమే. ఈ భూమి బిడ్డలం, హిందువులమందరం. కష్ట సుఖములలోన కలిసిమెలిసి ఉంటుంటే బ్రతుకు సుఖమయ్యేనుగా. ఈ యొక్క ఆత్మీయ భావన, ప్రేమ, వాత్సల్యము, బంధుభావము, స్నేహము, స్నిగ్ధత మనలో లోపించిపోకుండా రకరకాల సమస్యలతో సతమతమవుతున్న మన భారతదేశము ఇటు కులతత్వము, వర్గతత్వము, భాషాతత్వము, ప్రాంతీయతత్వము, అంటరానితనము, వరకట్ట పిశాచము, అలాగే రకరకాల సమస్యలతో వీటన్నిటినీ దూరం చేసి మేమంతా ఒకే ఒక కుటుంబానికి చెందిన వాళ్ళం, ఒకే ఒక తల్లి భరతమాత యొక్క బిడ్డలము అనే భావన నిర్మాణం చేసుకోవడం కొరకు మనం ఇక్కడ సామూహిక కార్యక్రమం పెట్టాం. ఒకరికి ఒకరము రాఖీ కట్టుకుంటాం. నేను నీకు రక్ష, నీవు నాకు రక్ష. మన ఇద్దరము మన దేశానికి, మన ధర్మానికి, మన సమాజానికి, మన యొక్క సామాజిక చైతన్యానికి మనము రక్షకులుగా ఉందాము, మనము దాని కొరకు కృషి చేద్దాం అని సంకల్పించుకునేదే ఈ రాఖీ పండగ. అయితే ఒకానొకప్పుడు ఈ రాఖీ పండగ అనాది కాలం నుండి, పురాణ కాలం నుంచి మొదలుకొని చారిత్రక కాలం నుంచి నిరంతరంగా సాగుతూనే వస్తుంది. వీళ్ళు కరకు కసాయి వాళ్ళు అటువంటి ఔరంగజేబు యొక్క దురాగతాలను ఎదుర్కోవడం కొరకు తమ యొక్క మిగతా రాజులను కలిపి అందులో రాజా జయసింహకి రాఖీ పంపించి, అన్నయ్య మనిద్దరం కూడా భరతమాత బిడ్డలమే, నీవు ఔరంగజేబు తరఫున వచ్చి నాతో పోట్లాడడం కాదు, నీవు నేను ఇద్దరం కలిసి ఈ విదేశీయుడు, విధర్మీయుడు, విజాతీయుడు, హిందూ తక్షకుడు, గోమాంస భక్షకుడు, వారిని ఎదుర్కోవడం కొరకు మనం కలిసి ఉందాం కదా అని ఆ జయసింహుడికి రాఖీ పంపించాడు. ఆ రకంగా కట్టుదామా, దీక్ష గైకొని సాగుదామా అనే భావనతో ఈ రాఖీ పండగ జరుపుకుంటాం. మన ఈ రోజున మనకు భారతదేశం ఎంతగానో ప్రగతి చెందుతున్నది, అనేక రంగాల్లో ముందుకెడుతుంది. ఇప్పుడే రాజేంద్ర గారు చెప్పినట్టుగా ప్రపంచం ప్రభల తోడుతా ప్రాకిపోయినది భారతీయ ఘనత. కానీ ఆంతరంగికంగా చూస్తే ఇప్పటికీ ఈ దేశాన్ని ముక్కలు చేద్దామనే వాళ్ళు, దేశాన్ని రకరకాలుగా ఇబ్బంది పెడదామనే వాళ్ళు, రకరకాల నెరేటివ్స్ నిర్మాణం చేసి దుష్ట ప్రచారం చేస్తూ ప్రజల్లో భ్రమలు కల్పిస్తూ దారి తప్పించే ప్రయత్నాలు కూడా జరుగుతున్న నేటి సమయంలో మనందరం కూడా ఈ భరతమాత బిడ్డలుగా ఈ రక్షాబంధన్ జరుపుకునే వాళ్ళం కూడా మనము కలిసి ఇలా జరుగుతుంది అలా జరుగుతుందో ఊరికే మాటలు చెప్పడం కాకుండా ఎక్కడెక్కడైతే అన్యాయం జరుగుతుందో, అధర్మం జరుగుతుందో, మోసం జరుగుతుందో దాన్ని మనము ఫిజికల్గా ముందుకెళ్ళి ఎదుర్కొనే రోజులు వచ్చాయి. మనకు తెలుసు బంగ్లాదేశ్లో ఎంత ఘోరం జరుగుతుంది, పంతొమ్మిది వందల నలభై ఏడులో పాకిస్తాన్లో ఎంత ఘోరం జరిగింది, కశ్మీర్లో ఎంత ఘోరం జరిగింది, అలాగే కేరళ అన్నటి చోట్ల ఇలా జరుగుతుంది. మన యొక్క తల్లులని మన యొక్క చెల్లెలని ఎలా పశువుల కంటే హీనంగా చేస్తూ ఈ దేశంలో ఎక్కడైతే రాముడు పుట్టిన దేశము, కృష్ణుడు పుట్టిన దేశము, శివాజీ రాణా ప్రతాప్ ఆజాద్ చంద్రశేఖర్ భగత్ సింగ్, తాత్యా తోపే నానా సాహెబ్ పిచ్వా ఝాన్సీ లక్ష్మీబాయి, రాణి రుద్రమదేవి వాళ్ళు పుట్టిన ఈ గడ్డలో ఇవాళ దేశద్రోహులు, ధర్మద్రోహులు, సమాజ కంటకులు, స్త్రీలని తల్లులుగా చూసే ఈ దేశంలో వా విపరీతంగా ఇబ్బందులు పెడుతున్నటువంటి దీంట్లో అది బంగ్లాదేశ్ అయినా, పాకిస్తాన్ అయినా, ఆఫ్ఘనిస్తాన్ అయినా ఒకానొకప్పుడు ఇవన్నీ మనకి అఖండ భారత్లో ఒక భాగమే. మళ్ళీ ఒక్కసారి ఈ యొక్క అఖండ భారత్ని మన ఈ కళ్ళతో మనం చూడాలి, ఈ శరీరంతో ఈ ఒంటితో ఈ భవ్య భారతాన్ని చూడాలి. దానికి తగినటువంటి ఇప్పుడు జరుగుతున్నటువంటి వాటిని దూరం చేయడం కొరకు మా అందరి కర్తవ్యంగా మనం భావిస్తూ ముందుకెళ్ళాలని మీ అందరినీ కోరుతూ ముగిస్తున్నాను.
ధన్యవాదాలు రామచంద్రజీ. ఇప్పుడు పెద్దలు గవర్నర్ గారి ప్రసంగానికి ముందుగా రెండు నిమిషాలు మనందరికీ పెద్దవారైనటువంటి శ్రీ హనుమాన్ చౌదరి గారిని రెండు విషయాలు మాట్లాడి రెండే నిమిషాలు దయచేసి.
नमस्कार। आप सब बोलिए नमस्कार, नमस्कार। जय श्री राम, जय श्री राम।
मातृभूमि को इसका ही प्रतीक है। To all the sisters tying Rakhi today, may our love and affection be a source of strength for all our brothers. To all the brothers, you will always, you shall always remain, always stand as protectors and supporters of your sisters. On this occasion, let us pledge to protect not only our loved ones, but also the values that bind us together as a society. Let us commit to building a Telangana that is inclusive, compassionate, and harmonious, a place where every individual feels safe and loved. Wishing you all a joyful and blessed best wishes मेरा ये बोलते आपसे विदाई लेता हूँ। जय भारत।
बहुत धन्यवाद Jai ji. Very thankful for your tremendous message. Now I request uh, respected uh, Chairperson, uh, National Human Rights Commission, Chairperson Srimati S. Vijaya Bharati Garu, please come on to the dais. I request the security force, please. We are inviting the chairperson for Human Rights Commission, National Chairperson, Sri Srimati Vijaya Bharati ji भी अभी आ गई। And today's another speaker, Mister Bhaskar Yogi, great scholar, author of many books. I think just now he has reached to the place. I request Bhaskar Yogi ji also please be with us. Now we will wind up this uh, session with the national anthem. After national anthem, few more speeches are there, and we will have Raksha Bandhan. All please be seated. All please stand up for national anthem. Namaste.
Now our leaders, our sisters, they are presenting small Jnapika to Governor ji. పెద్దలు గౌరవనీయులు గవర్నర్ గారి యొక్క సమయం ఎంతైతే